Kolkata RG Kar medical కళాశాలలో జరిగిన జూనియర్ డాక్టర్ హత్య రేప్ కేసులో అనేక సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. జూనియర్ డాక్టర్ని ఎవడో ఒకడు ఆ శాడిస్ట్ ఏదైతే టీఎంసీకి సివిల్ వాలంటీర్గా వ్యవహరిస్తున్నాడో వాడు వచ్చి రేప్ చేశాడని కేసు పెట్టి ఒకరినైతే బుక్ చేశారు. అసలు జరిగిన విషయం మీద సిబిఐ తవ్వుతున్న కొద్దీ అనేక కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఎవరైతే ఈ కళాశాల ప్రిన్సిపల్ ఉన్నాడో సంజయ్ ఘోష్ అనేవాడు ఈ కళాశాలలో వ్యభిచారం నిర్వహిస్తూ ఉన్నాడు, అమ్మాయిల్ని దుబాయ్కి విక్రయిస్తూ ఉన్నాడు, ఇంకా శవాలను కూడా అమ్ముకుంటూ ఉన్నాడు, ఆర్గాన్స్ కూడా అమ్ముకుంటూ ఉన్నాడు. ఇవన్నీ తెలిసిన జూనియర్ డాక్టర్ ఎవరైతే అత్యాచారానికి గురైందో ఆమె ఎదురు తిరగడంతో ఆమెకు ముందు ఒక కారు కొని పెడతాను సైలెంట్గా ఉండు, నీకు ఒక బంగ్లా కొని పెడతాను సైలెంట్గా ఉండు అని చెప్పడంతో ఆమె ఎన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే నేను ఎలా సైలెంట్గా ఉండాలి, నేను త్వరలో దీన్ని మీడియా ముందుకు ప్రవేశపెడతా అని చెప్పేసరికి ఆమెకి ఆ రోజే వెంటనే పగలు షిఫ్ట్ కూడా నైట్ కూడా కంటిన్యూ చేశారు. పగలు ఒక షిఫ్ట్ చేసింది డ్యూటీ, మళ్ళీ నైట్ కూడా డ్యూటీ చేశారు. ఇక ఆమె ఏదైతే డ్యూటీ చేసే ప్రాంతంలో మరొక డాక్టర్ లేడీ డాక్టర్కి డ్యూటీ చేసి ఆమెతో గొడవ పెట్టుకునే విధంగా చేసి ఆమె పగలంతా పనిచేస్తుంది, రాత్రి కూడా మళ్ళీ డ్యూటీ చేశారు కాబట్టి రాత్రి ఒంటి గంట వరకు డ్యూటీ చేసుకుని కొంచెం ఒక అరగంట రెస్ట్ తీసుకుందాం అని వెళ్ళి అక్కడ హాల్లో పనుకుంటే ఇక వెంటనే దుండగులంతా ప్రవేశించారు. ముందే స్కెచ్ వేసుకున్న ప్రకారమే ఆమె మీద అత్యాచారం, హత్య జరిగాయనేది కోల్కతాలో ఎవరిని అడిగినా విషయం స్పష్టంగా అయిపోతుంది, తెలుస్తూ ఉంది. RG Kar hospital ఒక మాఫియా డాన్ ఎవడైతే ప్రిన్సిపల్ మాఫియా డాన్గా ఎదిగాడో దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు అక్రమంగా సంపాదించాడు ఒక కాలేజీ, మెడికల్ కాలేజీ హాస్పిటల్ని అడ్డం పెట్టుకొని. ఆ కాలేజీలో జరగని అరాచకాలు అన్నీ కాదు. రాత్రి రెండు గంటలకి డాక్టర్ హత్య అత్యాచారం జరిగితే ఉదయాన్నే నాలుగు గంటలకి ఐదు గంటలకి హాస్పిటల్లో అందరూ చూసి పోలీసులకు ఫోన్ చేసి పోలీసులు తొమ్మిది గంటలకల్లా స్పాట్కి వచ్చి మొత్తం పరిశీలించిన తర్వాత పది గంటలకి ప్రిన్సిపాల్కి తెలిసిందంట. అంటే వీడు ఎంత అరాచకవాదిగా ఉన్నాడో చూడండి. ఇక అప్పటికి ఆయన స్నాన గదిలో ఉన్నాడంట, ఫోన్ ఎత్తలేదట. ఇంకా తర్వాత వచ్చి మిస్డ్ కాల్ ఉందని చూసుకుని ఫోన్ చేస్తే ఇలా అత్యాచారం జరిగింది డాక్టర్ అనగానే బయలుదేరి వెళ్ళాడంట పదకొండు గంటలకు హాస్పిటల్కి. అప్పటికే పోలీసు వాళ్ళు ఉన్నారని చెప్తా ఉన్నాడు. పాలీగ్రాఫ్ టెస్ట్ చేసినా కూడా వీడు అబద్ధం చెప్తున్నాడని పాలీగ్రాఫ్ టెస్ట్లో తెలిపింది, అసత్యాలు చెప్తున్నాడని తెలిపింది. ఇక లై డిటెక్టర్ పరీక్షలో కూడా దొరకడం లేదు, ఎందుకంటే డాక్టర్ కదా ముందే రెడీ అయిపోతా ఉన్నారు.
ఇంకా వీరికి ఏమేమి టెస్టులు చేయాలనేది సిబిఐ కూడా తలపట్టుకుంటూ ఉంది. నిజాలు చెప్పడం లేదు. అతను సంపాదించే జీతానికి కానీ అతని ఆస్తులకు కానీ సంబంధం లేదు, పొంతం లేదు. ఇప్పటికే అతనికి సంబంధించిన పదమూడు ప్రాంతాల్లో సిబిఐ దాడులు జరిపి అనేక కీలక పత్రాలు స్వాధీనం చేసుకుంది. ఇక కలకత్తా ఆర్జీకార్ హాస్పిటల్లో ఒక జూనియర్ డాక్టర్ని ఇంత పాశవికంగా రేప్ చేసి చంపడం వెనుక ఏదైతే మాజీ ప్రిన్సిపల్గా, ఇప్పుడు మాజీ ఉన్నాడు, అప్పుడు ప్రిన్సిపల్గా ఉన్న ఈ సంజయ్ ఘోష్ అనే వ్యక్తికి ఎలాంటి శిక్ష పడాలి అనే విషయంలో మీరు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.